పిల్లల పెంపకం. పిల్లలను పెంచడం అనేది పూర్తిగా తల్లిదండ్రుల బాధ్యతే తప్ప ఇంకెవరిదో కాదు. అది ప్రకృతి ధర్మం. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీ పిల్లలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారికి మార్గదర్శిగా నిలవాలి. అంతే తప్ప మీ పిల్లల పెంపకం పాఠశాలకు, ఆయాలకు, కోచ్లకు అవుట్సోర్సింగ్ ఇచ్చి వారి జీవితాల్లో అతిథులుగా మిగిలిపోకండి. ఎంత పెద్ద వృక్షమైనా చిన్న విత్తనం నుంచే ఎదుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలు కలిసి పిల్లల్లో విలువలు నాటాలి. భద్రతనిచ్చే, ప్రేమను పంచే తల్లిదండ్రులు సంరక్షణదారులుగా ఉంటే పిల్లలు మెరుగైన సామాజిక సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. తల్లిదండ్రుల నిర్లక్ష్యం పిల్లలలో భయము, ఒంటరితనాన్ని పెంచుతుంది. పెద్దలు ప్రేమతో, ఓర్పుతో, దయతో వ్యవహరిస్తే పిల్లలు మనోబలంతో, ఆత్మవిశ్వాసంతో పెరుగుతారు. ప్రేమతో పెరిగిన బిడ్డలే భవిష్యత్తులో ప్రపంచాన్ని బాధ్యతతో తీర్చిదిద్దగలరు. మీ పిల్లలు మీ అలవాట్లను, వ్యక్తిత్వాన్ని అలవర్చుకుంటే మీరు సంతోషిస్తారా లేక మీకు ఇబ్బంది అనిపిస్తుందా? తల్లిదండ్రులందరూ వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. ఎందుకంటే పిల్లలు పరిశీలన, అనుకరణ ద్వారానే చాలా విషయాలు నేర్చుకుంటారు. అంటే దాని అర్థం మిమ్మల్ని వారు నిత్యం గమనిస్తూ మీలాగే ప్రవర్తించే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి మీ పిల్లలు ఆరోగ్యంగా, ఆనందంగా, మంచివారిగా ఉండాలని మీరు కోరుకుంటే ముందు మీరు అలా జీవించటం ద్వారా వారికి నేర్పించగలగాలి.